వచ్చిందే పిల్ల.
త్రీ నెంబర్స్ రెడీగా ఉండండి. అంటే ఇక్కడ రండి. లాస్ట్.
తను రాలేకపోయింది. సో సనాకి ఇవ్వాల్సిన గిఫ్ట్ తనకి ఇస్తున్నాను. సో వీళ్ళ అడ్మిషన్స్ మనకి గురవయ్య సార్ ఇచ్చారు. Thank you Guravayya sir.
Badvel నుంచి వచ్చాను. నారాయణ మెడికల్ కాలేజ్లో ఇప్పుడు ఇంటర్న్షిప్ చేస్తున్నాను. అండ్ ఇది నా సిస్టర్ తెచ్చుకుందండి. She's from Padmavathi Medical College. Thank you.
నారాయణ విద్యా nellore నారాయణ విద్యా సంస్థల్లో డీన్గా వర్క్ చేస్తున్నారు. నా పేరు విష్ణువర్ధిని. ఈరోజు nellore నారాయణ విద్యా సంస్థలు, అందులో కూడా మెడికల్కి సంబంధించినటువంటి అన్ని బైపీసీ క్యాంపసెస్లో, ఎస్పెషలీ రెసిడెన్షియల్ క్యాంపస్లకు సంబంధించినటువంటి శివాని అండ్ సులక్ష భవన్లో ఫెస్ట్ నిర్ణయం ఫెస్ట్ జరపడం జరిగింది. సో మన మెడికల్ కాలేజీ ఆడిటోరియంలో ఈ ఫెస్ట్ అనేది జరుపుతున్నాం. ఇక్కడ ఎనిమిది వందల యాభై మంది బైపీసీ పిల్లలు ఓన్లీ రెసిడెన్షియల్ క్యాంపసెస్ నుంచి గ్యాదర్ అవ్వడం జరిగింది. ఈ ఫెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గాను ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం గాను మెడికల్ సీట్లు సాధించినటువంటి విద్యార్థులతో ఇప్పుడు చదువుతున్న విద్యార్థుల యొక్క ఇంటరాక్షన్ సెషన్ ఇదంతా కూడా. సో రెండు వేల ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ గాను nellore నుంచి రెండు వందల యాభై ఆరు ఎంబీబీఎస్ సీట్స్ రావడం జరిగింది. అలానే యాభై నాలుగు బీడిఎస్ సీట్స్. సో ఓవరాల్ మీద మెడికల్ దీనిలో అంటే ఎంబీబీఎస్ఏ కాదు, బీడిఎస్ఏ కాదు, అగ్రికల్చరు, వెటర్నరీ, అదే రకంగా డిఫరెంట్ ఆయుష్ కోర్సెస్, అలానే పారామెడికల్ కోర్సెస్లో nellore నారాయణ నుంచి మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి సెలెక్ట్ అయిన పిల్లలు సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నారు. సో అందులో ఓన్లీ ఎంబీబీఎస్, బీడిఎస్ కనుక తీసుకుంటే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ సక్సెస్ అనేది nellore నారాయణ నుండి ఉంది. అందులో కూడా ఈ ఇరవై నాలుగో సంవత్సరంలో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉండింది. అంతటి కాంపిటీషన్లో కూడా ఎక్కడా కూడా గత సంవత్సరాలతో కంపేర్ చేసినప్పుడు ఎక్కడా కూడా రిజల్ట్ తగ్గకుండా nellore నారాయణ నుంచి మేము రిజల్ట్ ఇవ్వడం జరిగింది. సో అందులో కూడా ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు సందీప్ చౌదరికి వచ్చింది. అదే రకంగా ఏడు వందల పదిహేను, ఏడు వందల పది, ఏడు వందల ఐదు, ఏడు వందలు ఇలా ఏడు వందల పైన ఐదు మంది పిల్లలకి రావడం జరిగింది. అయితే కీ కరెక్షన్లో ఏమైందంటే ఏడు వందల ఇరవై కాస్త ఆ ఫిజిక్స్ బిట్ వలన ఏడు వందల పదిహేను అవ్వడం జరిగింది. ఏదేమైనా కూడా nellore నారాయణ సో ఆల్ ఇండియా లెవెల్లోనే నెంబర్ వన్ అని ప్రూవ్ చేసింది ఈ సంవత్సరం. గత సంవత్సరాల్లో లాగానే ఈ సంవత్సరం కూడా ప్రూవ్ చేసింది. సో ఇంతటి ఘన విజయానికి కారణం ఏంటి అంటే మన nellore నారాయణ విద్యా సంస్థలకు సపోర్టింగ్గా ఉంటూ మా జిఎం సార్ విజయ్ భాస్కర్ రెడ్డి సారు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, వీటన్నింటికన్నా ముఖ్యంగా నారాయణ సంస్థల నుంచి వచ్చేటటువంటి షెడ్యూల్, మైక్రో షెడ్యూలు, అలానే analysis discussion, examination pattern, question papers, అదే రకంగా ఎగ్జామ్ అయిన వెంటనే పేపర్ డిస్కషన్ ద్వారా పిల్లలకి ఎక్కడెక్కడ తప్పులు చేశారో వాటన్నిటి వాటన్నిటి మీద కూడా పిల్లలకి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఎవ్రీ ఇయర్ రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి సంవత్సరం మా యొక్క ఎంబీబీఎస్ అవ్వచ్చు, or B D S or any paramedical courses అవ్వచ్చు, ఎప్పుడు కూడా మా గ్రాఫ్ అప్వర్డ్ డైరెక్షన్గానే ఉంది. కానీ ఇప్పుడు టెన్త్ చదువుతున్న విద్యార్థులకు కానీ వాళ్ళ తల్లిదండ్రులకు ఒక విన్నపం. సో ఎక్కడ దూరపు కొండలు నునుపని వెళ్ళకండి, మన nellore లోనే బ్రహ్మాండమైనటువంటి కోచింగ్ ఉంది. సో జాయిన్ అయినటువంటి ప్రతి స్టూడెంట్ని మా యొక్క బిడ్డలుగా చూసుకుంటూ వాళ్ళకి మంచి అకాడమిక్ కరికులంని నారాయణ సంస్థలో అందజేస్తున్నటువంటి అకాడమిక్ కరికులంని మేము చక్కగా ప్రణాళికాబద్ధంగా వాళ్ళకి రన్ చేస్తూ మీ పిల్లల బాధ్యత మాదిగా మేము చూసుకుంటూ మేము కానీ మా అధ్యాపకులు కానీ మా అడ్మినిస్ట్రేటర్స్ కానీ మీ పిల్లలకి ఖచ్చితంగా న్యాయం చేసి మెడికల్ సీట్ తెప్పించే బాధ్యత మేము తీసుకుంటాము. So thank you, thank you very much.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.